Praise the Lord. నేటి నుంచి క్రిస్మస్ నెల ప్రారంభం కానున్నది. కావున ప్రతిరోజు విడవక దేవుని వాక్య వాగ్దానాల ద్వారా ఆశీర్వాదాలతో నింపబడుచు దేవుని సువార్త పరిచర్యలో ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకు బాలయేసు నామమున ఆనందమయమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas. 12వ నెలలో ప్రభు బల్ల యొద్దకు ఆయన ఇచ్చే విందులో జీవాహారం భుజించడానికి దేవుని సన్నిధి అయిన పరిశుద్ధాలయమునకు వచ్చిన దేవుని ప్రియమైన జనాంగమా, ఈ సంవత్సరంలో 11 నెలలు తన రెక్కల చాటున కాపుదలిచ్చి కాచిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఘనపరిచెదము. 2024 సంవత్సరంలో డిసెంబర్ 1వ తేదీ మొదటి ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనం. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్షయమైపోయే ఆహారము కొరకు కష్టపడే వారంగా కాక దేవుడు ఇచ్చే శాశ్వతమైన దీవెనల కొరకు మన భారమును ఆయన భరించి విజయమిచ్చే అక్షయమైన ఆహారము కొరకే మనం కష్టపడాలి. మనల్ని దేవుని క్రియలు జరిగించుటకు అధికారం దయచేసి యేసుక్రీస్తునందు విశ్వాసంలో కొనసాగించుటకు కృపలను అనుగ్రహిస్తున్నాడు. అలనాడు అరణ్యంలో పరలోకము నుండి మన్నా ఇచ్చి పోషించిన దేవుడు తన కుమారుడి ద్వారా ఈ లోకమును పాప ప్రక్షాళన చేయాలని పంపి ఆయనని నిజమైన ఆహారముగాను అనుగ్రహించాడు. పరలోకము నుండి వచ్చిన ఆయన కుమారుడు శిలువనాథుడుగా ఈ లోకమునకు జీవమునిచ్చి జీవాహారముగా చేసి ఉన్నాడు. కావున ప్రభువు ఈ ఆహారమును మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి నిత్య జీవమును దయచేసి కాపాడమని వేడుకుందాం. జీవాహారమైన యేసునొద్దకు వచ్చిన మనల్ని ఎన్నడూ ఆకలిగొననీయకుండా జీవ ఆహారంతో నింపి శాశ్వతమైన జీవజలం ఊటను మన యందు ప్రవహింపజేసి ఆశీర్వదిస్తున్నాడు. అలాగే ఆయన యందు విశ్వాసం గల వారంగా ఎన్నడూనూ దప్పిక కొననీయడు. వాగ్దానమును మన యందు నిలుపుకోవాలి. తండ్రి తన సన్నిధికి రావడానికి అనుమతించినాడు కనుక ఆయన వద్దకు వచ్చే మనల్ని ఎంత మాత్రము త్రోసివేయడు, మనం రాకుండా ఉండనీయడు.
నా సన్నిధికి మీరు వస్తే త్రోసివేయకుండా హత్తుకుని ఆదరించుదునని ఆయన సెలవిస్తున్నాడు. తండ్రి నుండి వచ్చిన కుమారుడైన యేసుక్రీస్తు మనల్ని రక్షించి తన పిల్లలుగా రూపొందించుటకు, తన వారినిగా చేయుటకు తన చిత్తములో పెట్టినున్నాడు. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము యేసు ప్రభువు. ఎవడైనను ఆయన శరీరము ఆయన రక్తమునకు సాదృశ్యముగా రొట్టె ద్రాక్షారసములు భుజించితే ఎల్లప్పుడూ జీవించెదరు. ఆయన ఇచ్చే ఆహారము లోకమునకు జీవం కొరకైన యేసుక్రీస్తు శరీరమే. అయితే కొందరు అజ్ఞానం గలవారైతే ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనుష్య కుమారుడైన యేసు తన శరీరమును తన రక్తమును త్రాగితేనే గాని మీలో జీవం ఉండదు అని సెలవిచ్చారు. కావున మీకు నిత్య జీవితము కావాలంటే నా శరీరము నా రక్తము తాగాలని రూఢిగా చెప్పుచున్నారు. ఆ విధముగా పరిపూర్ణముగా నాయందు నిలిస్తే అంచెదినమున లేపుదునని వాగ్దానం ఇస్తున్నాడు. మనం ఆయనను నిజరక్షకునిగా అంగీకరించి నడిస్తే తప్పక తన రెక్కల చాటున మరుగుపరిచి ఈ సంవత్సరం అంతట్లో కీడులు, కష్టములు, ఆపదలు, అనారోగ్యములు తొలగించి ఉన్నతమైన స్థితిలో నడిపి తన బల్ల యొద్దకు సజీవులముగా రానిచ్చి గొప్ప ధన్యతను ఇచ్చారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున జీవాహారమును పొందుతూ సాక్షులముగా దేవాలయములో మ్రొక్కుబళ్ళు కృతజ్ఞతార్పణలు చెల్లించుకుని ఆనందగానములు చేయగల స్థితిని దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. Praise the Lord. అందరికీ మరనాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టుచున్నాడు కనుక రండి. మనసులోని అడ్డులను నొత్తించి మీ మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి.